Hi hello welcome back to my channel. ఈ వీడియోలో ఏంటి అంటే చేపని ఇంట్లో ఎలా తోమాలి అనేది అయితే చూపించబోతున్నాను. మీకు వినడానికి ఫన్నీగా ఉన్న లాస్ట్ వరకు చూడండి, రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలా పట్టుకోవడము చేప అనేది. అలానే హన్షి చేత కానీ ఇస్తే హన్షి అయితే భయపడుతుంది. బట్ ఏంటి అంటే మనం ఇంట్లోనే చాలా తెల్లగా అయితే తోముకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించబోతున్నాను. ముందుగా ఏంటంటే మేమైతే మా ఊర్లో చేపలు పడితే కాస్ట్ ఎంత పడింది ఏంటి అని అయితే నేను ముందు చెప్తాను. వీడియో అయితే ఎవరు స్కిప్ చేసి అయితే చూడొద్దు. ముందుగా ఏంటంటే ఒక చాక్ తీసుకొని చేప మీద ఉండే పొరుసంతా అయితే ఇలా తీసేసుకోవాలి. మాకు తెలుసులే అనుకుంటారేమో, మా స్టైల్లో మేమైతే ఎలా చేస్తాము, మా అత్తమ్మ ఎలా చేస్తుంది అని అయితే నేను చూపించబోతున్నాను. ముందుగా మొత్తం నీట్గా పొరుసంతా అయితే తీసేసుకోవాలి. ఇది తీసుకున్నాకే మనం మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే యూస్ చేస్తాము. అలానే మాకు ఈ 5 kgs fish అనేది 90 రూపీస్ అయితే పడింది. ఎందుకంటే మేము ఉండేది విలేజ్లో కాబట్టి విలేజ్లో పాండ్లో పట్టేటప్పుడు 100 రూపీస్, 90 రూపీస్, 120 రూపీస్కి అయితే ఇస్తారు. బట్ మాకైతే చేపల్లో ఎక్కువగా జనుండింది. ఇంచుమించు 1.5 kgs 2 kgs వరకు జనే ఉండింది. ఇలా పొరుసు తీసుకున్న చేపలనైతే ముందుగా మనకి నిమ్మకాయ లేదంటే చింతపండు, నిమ్మకాయ లేకపోతే చింతపండు తీసుకోండి, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయని ఇలా రుద్దాలి. నిమ్మకాయని కట్ చేసేసేసి ఇలా బాగా రుద్దుకోవాలి. మా ఇంట్లో ఏంటంటే ఇప్పుడు నిమ్మకాయ అవైలబుల్లో లేదు, అందుకని చెప్పి చింతపండు మీద కొంచెం వాటర్ వేసుకొని ఇలా చేపలకైతే మొత్తం అయితే రుద్దేసుకోవాలి. ఈ చింతపండు రుద్దిన వెంటనే హాట్ వాటర్ అంటే ఎక్కువ మరగకూడదు, వాటర్ అనేది ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, మీడియంగా ఉండాలి. ఉన్నప్పుడు ఇలా చేపని మొత్తం దాంట్లో ముంచేయాలి. చేపకి స్నానం చేయించాలి. సో చేపకి చింతపండు రుద్దేసేసాక ఇలా అయితే స్నానం చేయించాక దానిపైన ఉన్న చర్మం అంతా తీసేయాలి. చేప అయితే చాలా వైట్గా అయితే వస్తుంది. మెయిన్గా గుర్తుంచుకోండి, రుద్దిన వెంటనే అయితే పెట్టేసేసేయండి. ఎక్కువ ఎక్కువ బాయిల్ అయిన వాటర్లో కాదు, మీడియంగా బాయిల్ అయిన వాటర్లో. ఎక్కువగా బాయిల్ అయితే లోపల చర్మం అంతా వచ్చేస్తుంది. మీకు రిజల్ట్ అయితే చూపించాను కదా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.